హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ఈ రోజు మన స్టూడియోలో బహుముఖ ప్రజ్ఞాశాలి సాయి కర్ణం గారు మనతో కూర్చున్నారు. అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే.
ప్రజెంట్ కోల్కతాలో జరుగుతున్నటువంటి అభయ విషయం చాలా పెద్ద ఉదాంతమనే చెప్పుకోవాలి.
అవును.
ఎందుకంటే సభ్య సమాజం యాక్సెప్ట్ చెయ్యనిది, అసలు ఊహించలేనటువంటి సిచ్యువేషన్.
హ్మ్. హ్మ్.
అయితే అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఎందుకు డాక్టర్ల అసోసియేషన్ దగ్గర నుంచి కానీ ఆ డాక్టర్లు కానీ అల్టిమేటమ్స్ మీద అల్టిమేటమ్స్ రిలీజ్ చేస్తూనే ఉన్నారు, చర్చలకు రావాలి, మాట్లాడాలి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇది గవర్నమెంట్ జాప్యమా లేకపోతే చిన్నవాళ్ళు కదా అని చెప్పి ఇట్లా అట్లా ఎలా చూడాలి అసలు ఆ విషయాన్ని?
హ్మ్. ఇక్కడ నెల రోజులు దాటిపోయిందండి ఈ దుర్ఘటన జరిగి. కోల్కతాలో మొత్తము యావత్ ప్రజానీకము ఈ అంశం మీద ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నారు. నిద్రాహారాలు మాని అభయకు న్యాయం జరగాలి అని.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఎవరైతే ఈ CBI వాళ్ళు కానీ లేదా సుప్రీంకోర్టు వాళ్ళు కానీ ఇందులో తుది నిర్ణయము చెప్పవలసింది వాళ్ళే కదా. ఈ CBI వాళ్ళు ఇవ్వవలసిన రిపోర్ట్లు హ్యాండ్ ఓవర్ చేస్తే దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు జడ్జిమెంట్ ఇస్తారు. అందుకు కావలసినటువంటి నేర పరిశోధన ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. రకరకాల టెస్టులు చేస్తున్నారు. ఎవరైతే వాళ్ళకి నిందితులుగా దొరికారో వాళ్ళందరినీ కూడా అన్ని విధాలా కూడా వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో భాగంగా ప్రశ్నిస్తున్నారు, అన్నీ తయారు చేస్తున్నారు అక్కడ కోర్టుకి సమర్పించడానికి. అయితే అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఒకరు మాత్రము ఇంతవరకు ఈ అంశంలో నోరు మెదపట్లేదు.
ఎస్ మా.
ఎవరు? ఆ స్టేట్కి హోమ్ మినిస్టర్, ఆ స్టేట్కి ఆరోగ్య శాఖ మంత్రి, హెల్త్ మినిస్టర్. అదేవిధంగా ఈ రెండు పోర్ట్ఫోలియోలు కూడా తన హస్తగతం చేసుకున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు ఆవిడే మమతా బెనర్జీ గారు.
బెనర్జీ. ఎగ్జాక్ట్లీ.
ఆవిడ బిగినింగ్లో, ఈ ఉదంతం జరిగిన బిగినింగ్లో ప్రధానమంత్రి గారికి మాత్రం ఓ పెద్ద లేఖ రాసేశారు. ఎలాగైనా సరే నేరస్తుల్ని పట్టుకోండి, కఠినాతి కఠినమైన చట్టాన్ని ప్రవేశపెట్టి అతి శీఘ్రమే ఆ నేరస్తుల్ని పట్టుకొని శిక్షించండి, ఇది ఒక మహిళగా కూడా నేను మిమ్మల్ని అర్థిస్తున్నాను, అది ఇది అని చెప్పి లేఖ రాశారు అని న్యూస్లో మనం చదివాము.
అవునమ్మా.
అంతేకాదు, ఈ ఘటన జరిగిన రోజునే ఆవిడ కూడా ర్యాలీలో పాల్గొన్నారు.
అవునమ్మా, స్వయంగా ఆమె.
అసలు ఎక్కడైనా కని విని ఎరుగుదమా ఒక సీఎం వచ్చారు అంటే?
అవునమ్మా.
అంటే ఏమిటి, సింపతి గెయిన్ చేయడానికి ఒక మహిళగా నేను కూడా పోరాడుతున్నాను.
దేశం దృష్టిని ఆకర్షించడమేనా?
అంతే అండి, it is very clear. మరి ఈ రోజున ఆవిడ ఇంతవరకు ఇన్ని జరుగుతుంటే వాలంటరీగా if she really ఆవిడకి ఒక ఆడపిల్లకి న్యాయం జరగాలి అనేటువంటి భావన ఉంటే ఆవిడ కదా ముందుకు వెళ్ళాలి.
ఎగ్జాక్ట్లీ అమ్మా.
వెళ్ళి ఆవిడ తన యొక్క పోరాటాన్ని, తన యొక్క ఆరాటాన్ని తన స్టేట్లో ఒక అభాగ్యురాలికి జరిగినటువంటి ఈ వికృతమైన మరణము, చాలా జుగుప్సాకరమైనటువంటి రేపు ఏదైతే జరిగిందో దాని వెనకాల అనేక కథనాలు వింటున్నాం కదా మనమే.
మహిళ. ఎగ్జాక్ట్లీ అమ్మా.
ఆవిడకి వినిపించవా? ఆవిడకి కూడా వినిపిస్తాయి కదా. మనకంటే ఎక్కువ ఆవిడకి తెలిసే ఉంటాయి. కానీ ఆవిడ CBI వాళ్ళ ముందు కానీ లేదా సుప్రీంకోర్టు ముందు కానీ హాజరయ్యి లేదా ఒక ప్రెస్ మీట్ పెట్టి కానీ వాళ్ళెవ్వరికీ కూడా నోరు మెదిపి చెప్పట్లేదు. ఆవిడ తనకు తెలిసినటువంటి, తనలో ఉన్నటువంటి అభిప్రాయాన్ని కానీ తనకు తెలిసిన సత్యాలని కానీ ఆవిడ వెల్లడి చెయ్యాలి కదా. ఆవిడ కనీస బాధ్యత కదా, యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా ఆవిడ బాధ్యత.
ఎగ్జాక్ట్లీ. ఎస్.
ఎందుకంటే అక్కడ సాక్ష్యాధారాలన్నీ కూడా చాలా వరకు 90% అన్ని చెదరగొట్టేశారు రౌడీలు. ఆ రౌడీలు ఎవరు? ఈ ఘోష్కి సంబంధించిన వాళ్ళు, రాయికి సంబంధించిన వాళ్ళు, ఇంకెవరో వ్యాపారవేత్తలు, ఆ నేరానికి సంబంధం ఉన్న వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అని కహానీలు చెప్తున్నారు. ఎవరికి? ప్రపంచ ప్రజలకి చెవుల్లో తామర పూలు పెడుతున్నారా? No, never. ఎవరు వినరు, నమ్మరు. ఖచ్చితంగా ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి
Mamata Banerjee.
ఆ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్లో కొంతమంది రౌడీలు, గుండాలు ఉంటారు కదా, వాళ్ళే చేశారు. వాళ్ళని గుర్తించారు, వాళ్ళు ఫలానా వాళ్ళు అని. కానీ ఎంతమంది నన్ను పట్టుకుంటారు పోలీసు వాళ్ళు? ఎందుకంటే ఆ స్టేట్లో పోలీసు వాళ్ళు కూడా అటువంటి దుర్మార్గులే.
చేతిలో గవర్నమెంట్ కదమ్మా.
గవర్నమెంట్ చెప్పినట్టు ఆడారు. ఖచ్చితంగా అభయకి న్యాయం జరుగుతుంది అని ఆశించడానికి ఇక్కడ ఆస్కారం కనపట్టలేదు నాకు. ఎందుకంటే అతి ముఖ్యమైన ఒక వ్యక్తి, she not attending, she not opening her mouth regarding this matter. ఆవిడ కదా మాట్లాడాలి.
Yes yes yes.
ఆ ప్రిన్సిపాల్కి వెంటనే వేరే మెడికల్ కాలేజీలోనో మెడికల్ హాస్పిటల్లోనో ఇంకో చోట ఆర్డర్స్ ఎలా ఇష్యూ చేశారు? గవర్నమెంట్ ఎలా ఇచ్చింది? యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా ఆవిడ పర్మిషన్ లేకుండా, ఆవిడకి తెలియకుండా ఇస్తారా? మరి ఆ ఘోష్కి ఇచ్చారు కదా, ఎలా ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఇవన్నీ అడగాలి కదా. CBI వాళ్ళు అడగడానికి ఈవిడ అవకాశం ఇవ్వాలి కదా. అలాగే కోర్టు వాళ్ళు అడగడానికి ఈవిడ అవకాశం ఇవ్వాలి కదా. అసలు వాళ్ళు అడగకుండా ఆవిడే చెప్పాలి కదా, ఆవిడ ధర్మము కదా.
ఎగ్జాక్ట్లీ. ఎస్ మా, ఎస్.
మరి చెప్పారా? వచ్చారా? రాలేదు.
అది కూడా ఒక మహిళ.
మరి ఇటువంటి పరిస్థితుల్లో అభయకి పూర్తిగా న్యాయం జరుగుతుంది అని దేశ ప్రజలు కాదు ప్రపంచం యావత్తు ఎవరు కూడా ఎలా ఎక్స్పెక్ట్ చేయగలము?
ఎస్ మా.
అంచేత ఆవిడ రావాలంటే ముందుకు రావాలి, ఆవిడకి తెలిసిన వాస్తవాలు ఒప్పుకోవాలి. ఆవిడ ఎందుకు రావట్లేదు అనేది $1000 క్వశ్చన్ అయిపోయింది ఇక్కడ.
ఎస్ మా.
అంటే ఈ నేరస్తులకి కొమ్ము కాస్తున్నటువంటి ప్రభుత్వము అక్కడ ఉంది. ప్రభుత్వం యొక్క జోక్యము కూడా ఈ నేరాల వెనక కొద్దో గొప్ప ఉండి ఉండనిదే, ముందుకి రావట్లేదు అనుకోవడానికి ఆవిడే తావిస్తున్నారు.
ఎస్ మా.
ఆవిడ వచ్చి నోరు విప్పి మాట్లాడితే నిజాలు తెలిసిపోతాయి కదా. ప్రభుత్వం జోక్యం లేనప్పుడు ఆవిడకి రావడానికి భయం ఏంటండి?
అవునమ్మా.
She should come out, she should come forward.
yes.
Why she is not attending? Why she is not giving her opinion or her knowledge, what she knows?
Yes.
She must reveal. అటువంటి పరిస్థితిలో ఉంది ఇప్పుడు అభయ యొక్క కేసు. అటా ఇటా అనేది తేలకుండా డిలే అవడానికి కారణము, ప్రధాన కారణము ఇదే అని నా అభిప్రాయం.
అంటే ఒక మహిళకి జరిగిన ఈ అన్యాయంలో ఇంకొక మహిళ ఇంకా అన్యాయం చేసేదానికి ముందుకెళ్తున్నారా? ఎందుకంటే ఇది ఒకటోసారి కాదమ్మా, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఇది ఐదోసారి. అది కూడా అల్టిమేటం ఇచ్చారు. అంటే ఇది లాస్ట్ కాల్ కింద.
ఆఖరికి ఆ ఘోష్ వైఫ్ నోరు విప్పి మాట్లాడింది, వాళ్ళ ఇంటి పని మనిషి కూడా నోరు విప్పి మాట్లాడింది. అలాగే ఘోష్ వల్ల బాధింపబడ్డ ఇతర దేశంలో ఎక్కడో చైనాలోనో ఎక్కడో బాధింపబడిన ఒక మహిళా నర్సు, ఒక మేల్ నర్సో మహిళా నర్సో ఎవరో వాళ్ళతోటే అతను అసభ్యంగా ప్రవర్తించి కోర్టు పాలయ్యట, అక్కడ కేసు అయిందిట. అప్పుడు ఇలాగే ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేసి బయటపడ్డాడు ఘోష్ గారు, మోస్ట్ వాంటెడ్ క్రిమినల్. వాడు కిరాతకపు చర్యలు ఇంత అంత అని వర్ణించడానికి వీలు లేనన్ని చేశాడు. ఆ మొత్తం రాకెట్కి వెనకాల బలం ఎవరు? రాష్ట్ర ప్రభుత్వము.
ఈ అంశము ఎక్కడ బట్టబయలవుతుందో, ఆ ప్రభుత్వం ఎక్కడ కూలిపోతుందో, వారి పదవులు ఎక్కడ ఊడిపోతాయో అనేటువంటి భయము, అలాగే జైళ్ల పాలవుతాము అనే భయం కూడా ఉంది.
ఎగ్జాక్ట్లీ.
ఇవి వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా తక్షణమే ఇమ్మీడియట్గా she should come forward, she should open her mouth.
Yes.
ఆ రోజు ధర్నా చేయడం కాదు, ఈ రోజు ముందుకు రావాలి, CBI ముందుకు రావాలి, సుప్రీంకోర్టు ముందుకు రావాలి.
Yes.
ఆవిడ బాధ్యత కూడా యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా, యాజ్ ఏ హెల్త్ మినిస్టర్గా, యాజ్ ఏ చీఫ్ మినిస్టర్గా, యాజ్ ఏ ఉమెన్గా she is having, that is her fundamental responsibility.
Yes. Responsibility.
She should tell what is what అనేది as according to her knowledge she should tell.
Yes.
చెప్పకపోతే ఎలాగా? అభయ్కి న్యాయం జరగదు చెప్పకపోతే.
అవునమ్మా.
అందుకని ఆవిడ ముందుకు రావాలి అని ఆ రాష్ట్ర ప్రజలు మాత్రమే కాదు, యావత్ దేశ ప్రజలు, ప్రపంచ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. తల్లి, ఇప్పటికైనా మీరు ముందుకు రండి. Please come forward to tell as per your knowledge. మీకు తెలిసిన సత్యాలు, what you know, you kindly convey to the honourable Supreme Court and honourable CBI, and you give respect to women as a women.
Yes మా. యాక్చువల్గా ఇలాంటి విషయాలు మనం చదువుతున్నప్పుడే ఒక రకమైనటువంటి జిగుప్స, అరే ఏంటి ఇలాంటి విషయాలు ఎలా వెళ్తున్నాయి, ఒకటి కాదమ్మా, ఒకటి ఒకటి రోజు చూస్తూనే ఉన్నాం.
అవును, అవునండి, అవును, అవును.
అలాంటిది ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్ లో ఉండి ఆల్మోస్ట్ చెప్పుకోవాలంటే రాష్ట్రంలో ఏ రాష్ట్రానికైనా కానీ ఫస్ట్ రాష్ట్రపతి, తర్వాత ఫస్ట్ పర్సన్ వచ్చేసి మన సీఎం అని చెప్పుకోవాలి.
దానికి ఒకటే కారణం అండి, చాలా నీచమైన కారణము, డబ్బు, money. Money is playing main role. దానికి ఆ పేరాసకి, ఆ డబ్బు అనేటువంటి దురాశకి హద్దు ఆపు లేదు. ముందు వేల కోట్లు, తర్వాత లక్షల కోట్లు, ఏం చేసుకుంటారు? వాళ్ళ పాడి మీద వేసుకొని తగలేసుకోమనండి. అన్నమడుగు వానికి అన్నమ్ము పెట్టక పారవేయువానికి పెట్టి ఫలితమేమి? ఇటువంటి నికృష్టులు, ఇటువంటి దుర్మార్గులు, ఇటువంటి వికృతమైన జీవనము గడిపేటువంటి పైశాచికులకి ఆ ధనపిచ్చి ఉంది చూసారా, పదవి దాహము, ధనపిచ్చి, ఇవి రెండు ఇటువంటి దుర్మార్గాలకి, ఇటువంటి దుశ్చర్యలకి కారణమవుతున్నాయి. వాటిని విడిచిపెట్టి హ్యుమానిటీ గ్రౌండ్స్ తోటి జైలు శిక్ష పడినా సరే, పదవులు ఊడినా సరే, ఆస్తులు పోయినా సరే, ఒక మనిషిగా ఎప్పటికైనా they have to prove themself, we are human beings అని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటే అప్పుడు తప్పనిసరిగా అభయ్కి న్యాయం జరుగుతుంది, జరగాలి.
Yes మా.